రైటా? తెలంగాణ రాష్ట్రంలో నూటికి ఎనభై శాతం దళితులు, గిరిజనులు, మైనార్టీలే ఉన్నారు. ఇలా బీసీ వర్గం, ఇలా చాలామంది బతుకు ఆగమై వలసపోయే వాళ్ళే ఉన్నారు. అదే బతుకు ఆగమై వలసపోయే వాళ్ళు ఉన్నారు. ఈ వర్గం నుంచి ఎక్కువగా ఉన్నారు. ఈ వర్గం కళ్ళల్లో వెలుతురు వచ్చినాడే మనం తెచ్చుకున్న తెలంగాణ సార్థకమైనట్టు. ఈ వర్గం కళ్ళల్లో సంతోషం నిండినాడే మనం తెచ్చుకున్న తెలంగాణ బాగుపడ్డట్టు. బ బంగారు తెలంగాణ అంటే కేసీఆర్ లెక్క పది తులాల బంగారం చేయించి ఇదే నా బంగారు తెలంగాణ అంటే అది బంగారు తెలంగాణ కాదు. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ చిరునవ్వుతోటి వెలిగినాడే, వాళ్ళ ముఖంలో చిరునవ్వు నిండినాడే అదే నిజమైన బంగారు తెలంగాణ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కేసీఆర్ సంగతి చూస్తే ఎట్టుందంటే కొంకణాల పోసిగానికి మూడు ఎడ్లాట ముప్పై ఆరు దొడ్లాట. మూడు ఎడ్లకు ముప్పై ఆరు దొడ్లు అవసరం లేదు, కానీ కొంకణాలు కొట్టనీకి పోసిగాడు నాకు మూడు ఎడ్లకు ముప్పై ఆరు దొడ్లు ఉన్నాయని చెప్పినారు. ఇవాళ ఎట్లాగ ఇచ్చేది లేదు కదా, ఎన్నికల తర్వాత చూపెట్టే తెడ్డే కదా అని తాయిలాలు ప్రకటించింది తప్ప ఎక్కడ ఏం ఉరగబెట్టింది లేదు. దళితులకు మూడు ఎకరాల భూమి లేదు, దళితులకు ముఖ్యమంత్రి లేడు, ఉన్న ఉప ముఖ్యమంత్రిని తీసేసిండు. కేజీ నుంచి పీజీ దాకా ఉచిత నిర్బంధ విద్య లేదు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ లేదు, తెలంగాణలో ఒక్క ఇల్లు గడప కన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. ఇదేనారని బంగారు తెలంగాణ చెప్పి ఈ సన్నాసి ముఖ్యమంత్రిని అడుగుతాను. కట్ చేయి, కట్ చేయి అన్న, లేదు కట్ చేయి.